ఫ్రెంచ్ విప్లవం కన్నా పెద్ద కొడుకు రాజ్యము ఎప్పుడు పదకొండు వందల మంది ప్రాణాలే పో పోగొట్టుకొని తెలంగాణ తల్లి ప్రతి పిల్ల గాడు పిల్ల కలిసి కంఠాలను బగులగొట్టుకొని పాటల మంటలు పుట్టించి ఎందరినో నిద్రాణమై ఉన్న నేలను భూకంపం పుట్టించిన పాట. తూటాకు గాయమవుతున్న నేపథ్యాన్ని చదువుకున్నప్పుడు నిన్న మొన్న ఐదారు దేశాల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ దేశం ఎంత గొప్పగున్నదో మనం చూస్తే గాని తెలియదు. నలభై ఏళ్ళు నేను అబద్ధాలని ఎక్కువైనా నా దేశము నేను చూసిన కండాలను చూస్తుంటే చాలా సుభిక్షంగా ఉన్నది. మా గద్దరన్న పాటంత బలంగా ఉన్నది. విషయం ఏంది అంటే కాళ్ళ కింద నేలను మర్చిపోతున్న వాడికి ఎప్పుడైనా ఇబ్బంది తప్పదు. నేను తెలంగాణ ఉద్యమంలో ఎవడు ముఖ్యమంత్రి అవుతాడన్న గొడవ, దాని ఊహ, పార్లమెంటు, అసెంబ్లీ, ఆ ఊసు లేదు, నా పాసు లేదు. నాకు ఉన్నదల్లా పాట, కవిత్వం, ప్రకృతి, ప్రజలు. నిజంగా దాని పక్షాన నిలబడ్డా ఎవరున్నా, ఏ జాతి నుంచున్నా, ఏ కులం నుంచున్నా వాళ్ళు నాకు బంధువులే. ఒక చిన్న విషయం చెప్పాలి, పాట కోసమే మాట్లాడుతున్నాం కాబట్టి. ఈ పాట ఆఫ్రికా ఖండం మీద వచ్చిన అనేక మంది శత్రువులను నిలబడేందుకు నీళ్లు లేకుండా తరిమి కొట్టింది అక్కడ పాటే. మనము మైకేల్ జాక్సన్, పాల్ రాబ్సన్, గద్దరు, ఇంకా కొంతమంది, కానీ వాస్తవానికి అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మైకేల్ జాక్సను ఒక మాట అంటాడు, నాకు మైకేల్ జాక్సన్ చూస్తే ఈ పిచ్చి డ్యాన్స్ ఏంది రవింది, ఏమైనా జిల్ల పురుగులకు పుట్టిండా అనుకునేటోన్ని. కానీ వాడు ఒక్క మాట అంటాడు నిజాయితీగా, ఈ వారసత్వం అంతా మా అమ్మ నుంచి నేర్చుకున్నాను. ఆ ఆఫ్రికా ఖండము అమ్మను చూస్తే అడుగు తీసి అడిగేస్తే అరలక్షల మంది మైకేల్ జాక్సన్లు ఉంటారు ఆ గ్రామాలలో. అడుగు తీసి అడిగేస్తే కోటి మంది పాల్ రాబ్సన్లు ఉంటారు. అడుగు తీసి అడిగేస్తే వేల కంఠాలు పగులగొట్టుకునే గద్దర్లు ఉంటారు అక్కడ.
ఈరోజు కూడా రొట్టె ముక్క కోసము నిట్టనులోన బజార్లలో ఆటలు ఆడుతుంటారు, ఇటు అడుక్కుంటుంటారు. ఇది పాటకు. రేపు కూడా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా. రేపు అసెంబ్లీలో మాట్లాడాలి దానికోసం, పార్లమెంటులో మాట్లాడాలి దానికోసం. మాట్లాడరు. మీ పాటతో మీ ఆటతో పునీతులైన వాళ్ళు, మీ అడుగులో అడుగేసి వీరోచితంగా పోరాడినమని ప్రకటించుకునే వాళ్ళు రేపు మనకు శత్రులుగా పోతున్నారు. రాజ్యములో భాగమైన వాడు ఎవడైనా కానీ నెపోలియన్గా మారనంత వరకు తెలంగాణకు పాట సప్పుడు చేయకుండా జోలనే పాడుతుంది. ఒకవేళ మానవ హక్కులకు, మానవ మర్యాదలకు, మానవతల మాన ప్రాణాలకు ఎలాంటి విఘాతము కలిగిన చాలామందిని ఇక్కడి నుంచి పంపించింది పాట రేపు కూడా పంపిస్తుంది, రేపు కూడా పంపిస్తుంది. వాడు ఎవడైతే మాకేంది, మాకు విఘాతము కలగనంత వరకు. ఇందులో పోరాటాలలో భాగస్వామ్యమైన నాలుగున్నర కోట్ల ప్రజల కలలు, ఆకాంక్షలు, నమ్మకాలు ఒమ్ముగానంత వరకే ఈ పాట తిరగబడకుండా హ్యాపీగా నిద్రపోతుంది. తిరగబడడం మొదలైందనుకో ఇక వాని చరిత్ర తిరగరాసుకోవడమే తప్ప ఏం మిగులుతుంది? అందుకోసము ఈ మహోన్నత ఉద్యమములో పొడుస్తున్న పొద్దులాగా యుద్ధ నౌకగా, కీర్తి పతాక శీర్షికగా నేపథ్యాన్ని అలవర్చుకోవడం అందరికీ గర్వకారణమే. తెలంగాణకు, యావత్తు తెలుగు జాతికి కూడా గర్వకారణం. అయితే నాదొక మనవి, వ్యక్తి ఆరాధన వ్యవస్థీకృత నేరమైతే జాతికి చాలా ప్రమాదం, ఇది మర్చిపోవద్దు. వ్యవస్థీకృత నేరము కాకుండా ఏ రోజైతే ప్రజలకు విధేయులుగా మనం ఉంటామో, నా మనవే ఒకటే, నా బతుకు నేర్పిన పాఠము నుంచి మన మాటలోకి మడత రానంతసేపు ప్రతి మాట మంత్రంగానే పనిచేస్తుంది. మన మాటల్లోకి మడతలు రావడం మొదలైతే మహామంత్రాలు సైతం మాటలకు కూడా పనిచేయే. ఈ పాటలకు కూడా మడతలు రానంతసేపే పోరాట పటిమ, మీరన్న పోరాట పటిమలో నడుతుంది. కానీ ఎలక్షన్ల కోసము, ఊరేగింపుల కోసం, ఊపదంపుడల కోసము ఇదే పాట రేపు ఊడిగము చేయబోతున్నది.
మరి అది పాటే ఇది పాటే అనుకున్నప్పుడు చాలా మాట్లాడుకోవచ్చు. ప్రజా అంటే నిరసన సభ నిజంగా పదిహేడు సంవత్సరాల కింద పాటను తూటా బేలువాలనుకొని ఓడిపోయి వెన్నుపూస దగ్గరనే తల్లి చచ్చిన కుక్కపిల్లలాగా పడుకోనున్నది వెన్నుపూసలు. ఆ తుపాకీ తూట తనను ముట్టుకోవడానికి ఎంత భయపడ్డదో, రేపు తెలంగాణ ఉద్యమాల ఆకాంక్షలకు విఘాతము కలిగిస్తే వాళ్లకు ఎంత ఇబ్బంది ఉంటుందో చెప్పడం మంచిది కాదు. రేపు చేద్దాం అందరం కలిసి. జై తెలంగాణ.